Welcome to
తినకాయ దింపకుండా తాగుతుంది అనమాట. అలాగే no straw, super, very good.
సాహసం అనే చెప్పాలి.
చాలా బాగుంది కదా.
అందరికీ ఈరోజు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
అందరికి నమస్తే, శుభాకాంక్షలు. Hi friends,
hi friends, welcome to
Welcome to maa family vlogs.
hi guys, welcome back to my channel. So ఈరోజే మేమైతే ఇంటికి వచ్చామన్నమాట. సో మా లిల్లీ కూడా పండగకి వచ్చేసింది. ఇంకా రేపు ఉగాది కాబట్టి అందరం ఇంటికి వచ్చేసాము. అక్కడ మా ఆయన పైన మా మరిది టెంకాయలు దింపుతున్నారనమాట. చూడండి ఎన్ని కాయలు దింపారు, దగ్గర
అత్త నాకు కూడా ఒకటి
బావగారు పోదామా సాయంత్రము?
దగ్గర పది పదహైదు కాయలు దింపారు.
బావగారు అంటే
ఇంకా అక్కడ పూలన్నీ కొయ్యాలి. ఇం ఇప్పుడే మా కొత్త హౌస్ అంతా క్లీన్ చేసామన్నమాట, రేపు ఫెస్టివల్ కాబట్టి. మా అత్తమ్మ చూడండి ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదు. ఇప్పుడు ఆ మంచం కడగాలంట. ఇదో మా అరటి చెట్లు ఎన్ని వేసాయో ఈసారి.
చాలే బా,
చూడండి ఇద్దరు చాలా బిజీ బిజీగా కొబ్బరికాయ కొడుతున్నారు. ఇప్పుడే నిద్ర లేచాం గైస్, ఇప్పుడే నిద్ర లేచి కొబ్బరి నీళ్ళు తాగుతున్నాం.
చాలా ఉన్నాయే.
దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ కాయలు తోచేశారు, ఇరవై కాయలు దింపేశారు.
వెయ్యి రూపాయలు ఈరోజు.
మా హస్బెండ్ ఓ పక్క కొడుతున్నారు, మా మరిది ఇక్కడెక్కడో మా మరిది కొడుతున్నారు.
తాగిన వాళ్ళంతా డబ్బులు ఇవ్వాల, తాగిన వాళ్ళంతా డబ్బులు ఇవ్వాలి. కాలు మీద వేసేవే అన్న.
మా లిల్లీ చూడండి.
ఈడికి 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 అది
ఇప్పుడు మా అక్క ఎత్తినకాయ దింపకుండా తాగుతుంది అనమాట. అలాగే నో స్ట్రా, నో గ్లాస్, అలా ఏం లేకుండా అట్లే తాగేస్తుంది.
లేదు, నేను ఎప్పుడు తాగలేదు.
ట్రై చెయ్యి, ట్రై చెయ్యి.
చాలా
Very good. అన్ని కింద పోసుకుంటూ తాగుతుంది. అయిపోయిందా? Super, very good.
సాహసం అనే చెప్పాలి.
గైస్ మా ఆయన చూడండి,
అన్నం తింటివా నువ్వు?
తెలుసా తినింది. చూడండి గైస్, మా అత్తమ్మ అండ్ మా ఆయన అంతా క్లీన్ చేస్తున్నారు అక్కడ హౌస్.
పైకి.
ఇప్పుడే ఫ్లవర్స్ కడుతున్నాం అనమాట.
సూపర్ లిల్లీ, భలే ఉంది. పట్టు పట్టు, ఉండు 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 ఉండు.
టైం సెవెన్ అవుతుంది చూడ, ఇంకా ఇంకా చీకటి పడలేదు ఇంకా. ఇది చూడు మా న్యూ హౌస్ ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా ఇక్కడ అలా కూర్చొని.
ఓకే, ఇవి లేవా క్లిప్స్?
అనిపిస్తున్నదే.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఊరికి వెళ్తున్నాను, మా అమ్మ వాళ్ళ ఊరికి. వాళ్ళని ఇక్కడ ఉన్నారు.
ఇంకా ఇంకేం చెప్పు, స్పెషల్ ఏంటి?
ఏం చేస్తున్నారు? స్పెషల్ ఏంటి? అది ఆ వీడియో పెట్టద్దు, పెట్టద్దు.
పెడతా. టీ కోసం ఫ్లవర్స్ తెస్తుంది
పిన్ను పిన్ను తినలేదనా?
మా అత్తమ్మ చూడు, పూలు కట్టారు,
పిన్ని తెచ్చినాను, ఇది పిన్ని
ఎవరు తెచ్చినావా?
మల్లెపూలు.
తెచ్చిన ఏడ
కదిరి మల్లెలా?
లేదు మల్లెలే.
ఇవే.
పెట్టేసా.
హలో ఫ్రెండ్స్, చూడండి మేము ఈరోజు మంచిగా ముగ్గుకి కలర్స్ నింపామన్నమాట. చాలా బాగుంది కదా. అక్క నేను కష్టపడి వేసాను ఇప్పుడు ఇంతవరకు.
వేస్తాం, అవుట్లైన్స్ వాళ్ళు వేస్తారు కలర్స్.
ఎస్, చాలా బాగుంది. మా హస్బెండ్ ఫుల్గా మ్యాచ్ చూస్తున్నాడు వచ్చినప్పటి నుంచి. T V T V T V C S K and K K R match చూస్తున్నారు.
Chennai fines.
మా అత్తమ్మ వంట ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి ముగ్గు వేసి వేసి మా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము టిఫిన్ చేయాలి. ఏం చేస్తున్నాం సిస్? ఇడ్లీ are dosa, ఏదో ఒకటి.
idli, dosa.
ఇడ్లీ అయితే అత్తమ్మ పెట్టేస్తుంది, దోశ అయితే మేము వేస్తామన్నమాట. ఇది కారంకి. చెప్
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
అందరికి నమస్తే, శుభాకాంక్షలు. సో మా పూజ ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
ఈరోజు మేము
ఇప్పుడే అందరం రెడీ అయిపోయామన్నమాట. పూజ ఎలా చేస్తాం ఏమి అనేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఏమేమి వంటలు చేస్తామని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి ఈరోజు బట్టలు పెడుతున్నాం అనమాట. సో మా మరిది చాలా వంటలు చేశారు, ఏం చేశారో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను.
నేను కూడా చేశాను నేను కూడా చేశాను
సో ఈ చాలా వంటలు చేసాము ఈరోజు, నేను చేయలేదు గైస్.
నేను నేను చెప్తా. అన్నం అన్నం చేసాము, వంకాయ పప్పు, తర్వాత రసం, తర్వాత స్వీట్, తర్వాత వడ, తాలింపు, మునక్కాయ తాలింపు మునక్కాయ తాలింపు మునక్కాయ తాలింపులో మునక్కాయ నేను ఉడకబెట్టా, మా ఆయన తాలింపు పెట్టాడు.
తాలింపు, మునక్కాయ తాలింపు.
ఇంకా వడ ఆయనే చేశాడు, పప్పు ఆయనే చేశాడు, తాలింపు మేము పెట్టాం, మేమిద్దరూ తాలింపు పెట్టాం.
సో ఇంకా
స్వీట్ కూడా, స్వీట్ అయితే మొత్తం మాదే.
అవునా, నిజమా?
సో ఇలా అక్కడ కలశం అయితే రెడీ చేశారు. అంటే లాస్ట్ నోముల పండుగకి ఎలా రెడీ చేసామో అలా చేస్తున్నారనమాట. అంతా రెడీ చేసాము అక్కడ పూజకి.
ఆడ చూడు బాబా, తూకమా ఎట్లా వేస్తాడేమో.
ఇక్కడ మా అత్తమ్మ రెడీ చేస్తున్నారు.
బాబా మీరంత వెళ్ళండి,
మా మావయ్య వాళ్ళ అమ్మ నాన్నకైతే బట్టలు పెట్టారు. ఇప్పుడు ఇంటే మేము రెడీ అయ్యామన్నమాట. పూజ స్టార్ట్ చేసాము.
అవి పెడతారులే.
హే గాయ్స్, ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
దాంట్లో ఇది ఉందా? తులసాకు ఉందా?
సో ఇక్కడ మా అవ్వ తాతకైతే బట్టలు పెట్టామన్నమాట.
ఒకటి ఉంది ఇంకా వేసేసిందా? వీళ్ళు తీసేసి దీంట్లో పోసి ఇవ్వలేదు.
Hi, happy Ugadi.
Happy Ugadi.
So ఇది ఉగాది పచ్చడి,
హ్యాపీ ఉగాది. ఒక ఉగాది పచ్చడి నా కొడుకు పెద్ద కొడుకు చేసినట్టు తింటా ఉన్నారు. సకే
ఏమొచ్చింది ఫస్ట్?
అబ్బా సూపర్గా ఉంది ఉగాది పచ్చడి, సూపర్గా ఉంది. ఇది వచ్చింది మాడు
పులుపు వచ్చింది, పులుపు
మామిడికాయ.
మాడిపోతా పులుపు వచ్చింది, పులుపు వచ్చింది.
వచ్చింది.
నా కూతురు మనవడు మనవరాలు వస్తారు రేపు సంవత్సరం. సూపర్గా ఉందిరా కదా, సూపర్.
సో అందరికీ ఉగాది శుభాకాంక్షలు గాయస్.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మా పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో పూజ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. చూడండి, మా ఆయన భక్తుడైపోయాడు.
మా తాతకి అవ్వకి బట్టలు పెట్టినాము, ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది.
ఎస్,
అదేవిధంగా అమ్మమ్మ అమ్మమ్మ మళ్ళీ వచ్చి తాత ఇద్దరికి పెట్టాలి, అందుకని అడిగి వెళ్తున్నాం.
అమ్మమ్మ తాతకి. ఎస్, బాగా ఎండ వచ్చేసింది గాయస్. మేము ఇంకా తినలేదు, ఫాస్టింగ్లోనే ఉన్నాము. ఇప్పుడు వెళ్తున్నాం మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి.
ఇప్పుడు అడిగేది లేదా ఆ గుడి కాడికి?
ఎక్కడికి? ఈవినింగ్ అంట. సో ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్న అనమాట. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ కూడా.